అంతయే యస్య ద్రదవక్రాద్యా పారుషద్దా వరశదం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రమే. యత్ర యోగేశ్వరా కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భ్రువాణి తిర్మతిర్మమ శృతే సకల కళ్యాణ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడ పంతులు గారు ఏంటి మంత్రాలు చదువుతున్నారు, ఏంటి పూజ ఇంట్లో అని అనుకుంటున్నారా? పెళ్లి పత్రిక పెడుతున్నారండి. ఎవరిది అంటే మా ఆడబిడ్డది. ఆడబిడ్డ అంటే మా పెద్ద మామయ్య వాళ్ళ చిన్న కూతురు అన్నట్టు. 1 మంత్ బ్యాకే పెళ్ళి ఫిక్స్ అయింది ఆల్రెడీ. కానీ అప్పుడు మంచి రోజులు లేవని చెప్పేసి పెళ్లి కార్డు పెట్టుకోలేదు, పెళ్ళి కూడా చేయలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు మంచి రోజులు వచ్చాక పెళ్లి కార్డు అనేది రాయించుతున్నారు, ఇక్కడ పెడుతున్నారు. అయితే ఇక్కడ పంతులు గారు ఏం చేస్తున్నారంటే కొంచెం ఫార్మాలిటీస్ అవి చేస్తున్నారు. పెళ్లి పత్రిక రాస్తూ మంత్రాలు చదువుతూ కొంచెం పూజలాగా జరిపించారు. అందుకని చెప్పేసి ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళు ఒక ఐదుగురు అయితే వచ్చారు, అన్నయ్య వాళ్ళు. ఇక్కడ అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ బావ వాళ్ళ అయితే ఒక ఐదుగురు అయితే వచ్చారు పెళ్లి పత్రిక పెట్టుకోవడానికి. మేము కూడా వెళ్ళాము. ఇక్కడ ఫార్మాలిటీస్ అయితే జరుగుతున్నాయి చూడండి. ఇక్కడ ఏంటి తాంబూలం ఇచ్చుకుంటున్నారు ఒకరికొకరు. ఇలా ఉంటుంది మా దాంట్లో, మీ దాంట్లో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.